హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనం అవిసె గింజల కారపొడి చేసుకుందామండి. అవిసె గింజల కారపొడికి కావాల్సిన పదార్థాలు: అవిసె గింజలు ఒక కప్పు, ధనియాలు పావు కప్పు, రెండు స్పూన్లు పచ్చిపప్పు, ఒక పావు కప్పు తెల్ల నువ్వులు, జీలకర్ర ఒక స్పూను, మినపగుళ్ళు ఒక రెండు స్పూన్లు, మెంతులు పావు స్పూను, ఒక ఇరవై ఎండుమిర్చి, చిన్నుల్లిపాయ రెబ్బలు ఒక ఇరవై, నిమ్మకాయ సైజంత చింతపండు, నాలుగు రెబ్బలు కరివేపాకు, తగినంత సాల్ట్. ముందుగా బాండి పెట్టుకుందామండి. బాండి వేడెక్కింది, వేసుకుందాం. అవిసె గింజలు దోరగా వేపుకుందామండి. అవిసె గింజలు దోరగా వేపుకుందామండి. అవిసె గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. చిటపట్లాడుతున్నాయండి, ఇక తీసేద్దాం. నువ్వులు వేసుకుందామండి. దోరగా వేపుకుందాం. సిమ్లో పెట్టుకొని వేపుకోండి. నువ్వులు వేగినాయండి, తీసి పక్కన పెట్టుకుందాం. పచ్చిపప్పు వేసుకుందాం. మినపగుళ్ళు కూడా వేసుకుందామండి. ధనియాలు, ఈ మూడింటిని కూడా మంచి వాసన వచ్చే వరకు వేపుకుందాం. పచ్చిపప్పు, మినపగుళ్ళు, ధనియాలు వేగినాయండి, తీసి పక్కన ఆరబెట్టుకుందాం. ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి దోరగా వేగినాక జీలకర్ర, పావు స్పూన్ మెంతులండి, కరివేపాకు, చింతపండు వేసుకుందామండి. మొత్తం బాగా వేగనిద్దాం. ఎండుమిర్చి కరివేపాకు కూడా వేగినాయండి. తీసి దీన్ని కూడా ఒక రెండు నిమిషాలు ఆరబెట్టుకుందాం. ఒక రెండు నిమిషాలు ఆరబెట్టుకున్నాక మిక్సీ పట్టుకుందామండి. దినుసులు మొత్తం చల్లారిపోయినాయండి. మిక్సీ పట్టుకుందాం. దినుసులు మొత్తం మిక్సీలో వేసుకొని కొంచెం బరగ్గా పట్టుకుందామండి. అదిగోండి, అవిసెల గింజల కారపొడి నలిగిందండి. చిన్నుల్లిపాయ వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకుందాం. ఇది జస్ట్ ఒక అర నిమిషం మిక్సీ పట్టుకుందాం. అవిసె గింజల కారపొడి రెడీ అయిందండి. అవిసె గింజల కారపొడిని ఒక పావు గంట సేపు పళ్ళెంలో వేసుకొని ఆరబెట్టుకోండి. ఇది నెల రోజులైనా నిలవ ఉంటుంది. గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వులు, చిన్నుల్లిపాయ కూడా నరాల్లో కొవ్వును తగ్గిస్తుంది. గుండెకి ఎంతో పదిలంగా ఉంటుంది. ఇడ్లీలో, దోశలో వేసుకోవచ్చు. అలాగే కూరల్లో కూడా కారంతో పాటు ఒక స్పూన్ వేసుకోవచ్చండి. అన్నంలో కూడా వేసుకొని నాలుగు ముద్దల్లో కలుపుకొని తినండి. మన వ్యూయర్స్ అందరూ అవిసె గింజల కారపొడి చేసుకొని కుటుంబ సమేతంగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.